కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది బీఆర్ఎస్ అధిష్టానం. కవితను సస్పెండ్ చేస్తూ అధికారికంగా నోట్ విడుదల చేసింది బీఆర్ఎస్. దానికి సంబంధించి NTV ఎక్స్క్లూజివ్ గా ఆ నోట్ కూడా మనం చూస్తూ ఉన్నాం. కవిత తీరు పార్టీకి నష్టం కలిగించేలా ఉందని నోట్లో పేర్కొంది బీఆర్ఎస్. కవిత తీరుని తీవ్రంగా పరిగణిస్తోంది బీఆర్ఎస్ అధిష్టానం. అనుకున్నట్టే జరిగింది. కవితను పార్టీ నుంచి గెంటేశారు. కొంతకాలంగా పార్టీ వ్యతిరేక వాయిస్ వినిపిస్తున్న ఆమెను సస్పెండ్ చేయాలని నిర్ణయించారు. రైట్, లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్,
ప్రెస్ నోట్ కూడా ఎస్ చాలా కీలకమైనటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. పార్టీకి సంబంధించినటువంటి కవిత విడుదలైన తర్వాత మహిళా నేతలందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. మహిళా నేతలు ఇక్కడికి వచ్చారు. రాకేష్ రెడ్డి ఉన్నారు. కవితని సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఏం చెప్తారు?
అంటే పార్టీలో ఉన్నటువంటి ఏ నాయకుడైనా ఏ కార్యకర్త అయినా కూడా ఆ పార్టీ యొక్క నియమ నిబంధనలకు లోబడి పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఇటీవల కాలంలో కవిత గారు చేసినటువంటి వ్యాఖ్యలు, వారు చేసినటువంటి కామెంట్స్ పార్టీని ఇరుకున పెట్టే విధంగా, పార్టీ కార్యకర్తల యొక్క స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పి చాలామంది కార్యకర్తలు ఆవేదన చెందిండ్రు. ఎటువంటి ఈ నేపథ్యంలోనే చాలా కష్టమైనటువంటి నిర్ణయమైనా కూడా అది తీసుకోవాల్సి వచ్చిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
అంటే కవిత వ్యాఖ్యలు చేసిన తర్వాత హరీష్ రావు మీద వ్యాఖ్యలు చేసే వరకు కూడా ఆగింది. 90 రోజుల నుంచి ఇప్పటి వరకు ఆగిన తర్వాత ఇప్పుడు చివరి నిమిషంలో ఈ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆమె చెప్పింది కవిత అంటే కాళేశ్వరం సంబంధించినటువంటి సిబిఐ ఎంక్వైరీ వేసినా సరే పార్టీ గమ్ముగా ఉంది, ఎలాంటి నిరసనలు కావచ్చు పెద్ద ఎత్తున చేయలేదనేది.
అంటే తెలంగాణ ఉద్యమ సందర్భంగా కూడా జాగృతి ద్వారా తెలంగాణ వాదానికి, తెలంగాణ పోరాటానికి వారు కీలకమైనటువంటి కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. కాబట్టి ఒక సీనియర్ నాయకురాలు కాబట్టి, కేసీఆర్ గారి కూతురు కాబట్టి కొంతకాలం వేచి చూడడం జరిగింది. సరే, ఏమైనా మార్పు వస్తుందో ఏమో అని చెప్పి వేచి చూడడం జరిగింది. కానీ తప్పని పరిస్థితుల్లో ఒక కష్టమైన ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు
రైట్, ఏం చేయబోతుంది పార్టీ నెక్స్ట్, ఎట్లా ఉండబోతుంది? కవిత మరేదైనా నిర్ణయం తీసుకోవచ్చు, ఆమె ఎమ్మెల్సీ పదవి ఉంది, ఆమె ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేయమని చెప్పి మీరు డిమాండ్ చేసే అవకాశం ఉందా? ఎట్లా?
పార్టీ స్పందిస్తుంది దాని మీద. ఇన్ని రోజులు కూడా మీరు మమ్మల్ని ఆ ప్రశ్నలు వేసిండ్రు, కేసీఆర్ గారు ఇప్పుడు స్పందించారు. ఇప్పుడు మళ్ళీ వేసేటువంటి ప్రశ్నలకు కూడా కేసీఆర్ గారి నుండి, మా పార్టీ అధిక నాయకత్వం నుండి ఒక స్పందన వస్తుంది.
రైట్, అది పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఇదే విషయాన్ని స్వాగతిస్తున్నారు. మరోవైపు మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళు కూడా స్వాగతిస్తూ ఉన్నటువంటి సందర్భం కూడా చూస్తున్నాం.
రాష్ట్ర కార్యదర్శి.
రాష్ట్ర కార్యదర్శి ఉన్నారు, ఎలా చూస్తారు? మీరు మొదటి నుంచి పార్టీలో ఉన్నారు, కవిత సస్పెన్షన్ గురయ్యారు, ఏం చెప్తారు?
నా పేరు లింగంపల్లి కిషన్ రావు అండి. నేను రాష్ట్ర పార్టీ కార్యదర్శిని. నేను 2001 నుంచి కేసీఆర్ గారితో ఉన్న వాళ్ళము. మేము స్వాగతిస్తూ ఉన్నాం. మా నాయకుడు కేసీఆర్ గారిని విడిచిపెట్టిన వారికి చరిత్రలో, రాజకీయాల్లో అడ్రస్ ఎవరికీ ఉండదు. అది ఎవరైనా కానీ కేసీఆర్ గారి నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. మేము హరీష్ రావు గారిని కానీ, సంతోష్ రావు గారిని కానీ, కవిత మేడం గారు మాట్లాడిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఆమె మాట్లాడినటువంటి పార్టీ ఉంటేంది పోతేంది అనే ఒక మాట హరీష్ రావు గారి మీద, సంతోష్ రావు గారి మీద అపవాదు వేసి ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఆమె తెరలేపిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆమెను పార్టీ నుంచి సస్పెండ్
హరీష్ రావు సంతోష్ రావు వెనకాల సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉన్నారని ఆమె వ్యాఖ్యలు చేశారు.
తప్పండి. రేవంత్ రెడ్డి అనేవాడు ఉంటే అసలు అసలు అసలు
రైట్, ఇట్లాంటి ఈ నిర్ణయం తర్వాత పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఇట్లాంటి నిర్ణయం జరిగింది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా కూడా కవిత కొనసాగుతుంది.
డజన్ మంది మంత్రులందరూ అసెంబ్లీ సాక్షిగా కాళేశ్వరం మీద మాట్లాడియకుండా కూడా ఒక్కడు ఫుట్బాల్ ఆడి 12 మంది మంత్రులను ఫుట్బాల్ అసెంబ్లీ సాక్షిగా ఆడుకున్నటువంటి ఒక మరి హరీష్ రావు గారు రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు. అది ఒక కుట్ర.
రైట్, స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంది పార్టీ.
ఆ కుట్రలో భాగంగానే ఆమె
అంటే పార్టీకి ఎట్లాంటి నష్టం ఉండదన్నప్పుడు, పార్టీకి కొంత నష్టం జరిగినా అనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా కవిత నిన్న చేసినటువంటి వ్యాఖ్యల్ని బీఆర్ఎస్ చాలా కీలకంగా భావించింది.
ఏం ఫరక్ పడదు, నష్టం కూడా జరగదు.
ప్రధానంగా పార్టీ ఉంటే ఎంత, లేకుంటే ఎంత అనేటటువంటి ఆ సెంటెన్స్ ఆమె మాట్లాడినటువంటి వ్యాఖ్య పార్టీకి చాలా నష్టం కలిగించే విధంగా ఉందనేది పార్టీ చెప్తున్నటువంటి మాట. చాలా కీలకమైనటువంటి నిర్ణయం, సంచలనమైనటువంటి నిర్ణయం చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది, కవితని ఏం చేస్తారు అంటే మిగతా నాయకులది వేరు, కవిత అంటే సొంత కూతురు కాబట్టి కేసీఆర్ నిర్ణయం తీసుకుంటాడా, ఖచ్చితంగా మిగతా వాళ్ళనైతే ఎప్పుడో సస్పెండ్ చేసేవారు, కవిత కాబట్టి సొంత కూతురు కాబట్టి సస్పెండ్ చేయలేదనే వ్యాఖ్యలు కూడా బీఆర్ఎస్లో వినిపించాయి. కానీ ఇప్పుడు ఈ నిర్ణయం తర్వాత పార్టీ మొత్తం కూడా స్వాగతిస్తుంది. ఆ హరీష్ రావు మీద నిన్న వ్యాఖ్యలు చేసిన తర్వాతనే ఈ నిర్ణయం ఉంటుందని చెప్పి కూడా అందరూ భావించారు. ఎందుకంటే మొదటి నుంచి పార్టీకి ఆ దగ్గరగా ఉన్నటువంటి హరీష్ రావు, సంతోష్ రావుతో పాటే పార్టీ ఉందనేది నిన్న ఆమె వ్యాఖ్యల తర్వాతనే చెప్పే ప్రయత్నం చేసింది. అందుకే కవిత ప్రెస్ మీట్ పెట్టినటువంటి అరగంటలోనే పార్టీ నుంచి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ను కూడా రిలీజ్ చేసి కేసీఆర్ మీద కవిత చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత హరీష్ రావు అసెంబ్లీలో మాట్లాడినటువంటి వీడియోని పోస్ట్ చేస్తూ కూడా చెప్పడం జరిగింది, పెట్టడం జరిగింది. అంటే పార్టీ మొత్తం కూడా హరీష్ రావు వైపు ఉంది అనేది చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రెస్ నోట్లో కూడా ఇదే విధమైనటువంటి ఉంది ప్రకటన, బహిరంగ ప్రకటన కాకుండా డైరెక్ట్గా పార్టీకి సంబంధించినటువంటి లెటర్ మీదనే ఈ విధమైన క్రమశిక్షణకు సంబంధించినటువంటి సంఘం అధ్యక్షుడు ఉన్నటువంటి ఆయన జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి సోమ భరత్ కుమార్ ఆ సిగ్నేచర్ చేసి, అంటే ఆయన ఇచ్చినటువంటి ఆ నోట్లోనే కేసీఆర్ సూచనల మేరకే, అంటే తమ పార్టీ అధినేత చంద్రశేఖరరావు సూచనల మేరకే సస్పెన్షన్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. మరికొద్దిసేపట్లో అక్షయ పెద్ద ఎత్తున మహిళా నేతలు ఇక్కడికి వచ్చేటటువంటి అవకాశం ఉంది. మహిళా నేతలతో మాట్లాడించే అవకాశం కూడా ఉందా, మీడియా సమావేశం కూడా పెట్టబోతున్నారు. ముందుగా అంటే ఒక ఎందుకు కవితను ఈ విధంగా సస్పెండ్ చేయాల్సి వచ్చింది, కవిత పార్టీలో లేకున్నా సరే మహిళా నేతలందరం తామందరం కూడా ఉన్నాం, పార్టీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము పార్టీని పైకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే పార్టీలో అనుకున్నదే జరిగింది, కవితని సస్పెన్షన్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అక్షయ.
Okay Satish.